అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. చూడండి, మీలో కొందరు అట్టివారై ఉంటిరి, కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందు మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారే నీతిమంతులుగా తీర్చబడితిరి. మీరు అట్టివారై ఉన్నారు ఒకప్పుడు. సో ఇప్పుడు ప్రభు మనల్ని విమోచించాడు, సిగ్గుపడాల్సిన పని లేదు. ఒకప్పటి యొక్క పరిస్థితి ఇప్పుడు లేదు, దేవునికి స్తోత్రము. కానీ ఆ ఒకప్పటి జీవితాన్ని ఇప్పుడు జీవించమని కాదు దాని అర్థం. ఇప్పుడు దొంగలు, లోబులు, వ్యభిచారులు ఇట్లాంటి వారిని మనం చూసినప్పుడు మనం ఏసడించుకుంటాం, చీ అంటాం, ఇంకోటి అంటాం, ఓ పది మాటలు మాట్లాడుకుంటాం, ఇవన్నీ చేస్తాం. కానీ నీకు ఫస్ట్ గుర్తు రావాల్సిందంటే ఒకప్పుడు నీవు అట్టివాడు అయి ఉంటివి. ఇప్పుడు కూడా అదే పనికిమాలిన కార్యాలకి, లేకపోతే ఆ భ్రష్టత్వంలోనికి, దేవునికి విరోధమైన బ్రతుకులోనికి నువ్వు వెళ్ళిపోయేటువంటి పాసిబిలిటీస్ అనేవి పొటెన్షియల్గా నీవు పాపి పాపిగా జీవించడానికి నీకు ఎప్పుడు ఉంది అది. యేసుక్రీస్తు వలన ఆయన యొక్క ఆత్మయందు కడగబడడం వలన పరిశుద్ధపరచబడిన వారమై నీతిమంతులుగా తీర్చబడ్డాం. సో ఫస్ట్ మనం ఎప్పుడు కూడా ఈ ఈ ఫండమెంటల్ ట్రూత్ అంటానట, ఈ ప్రాథమిక సత్యము నుండి మనము పక్కకి వెళ్ళకూడదు. నేను ఇప్పుడు ఏంటి అంటే యేసుక్రీస్తు వలన అంతే. ఆత్మయందు నేను కడగబడ్డాను, యేసుక్రీస్తు రక్తధారల చేత కడగబడ్డాను, అందువల్ల నాకు ఈ పొజిషన్ అంతే. నేను ఈ ప్రపంచంలో ఉన్న ఏ పాపి కంటే కూడా మేలైనటువంటి వ్యక్తినేం కాదు. యేసుక్రీస్తులోకి రావడానికి నేను చేసింది ఏం లేదు. ఆయన పిలిచాడు, అబ్రహామును పిలిచిన దేవుడు నన్ను పిలిచాడు, మిమ్మల్ని పిలిచాడు, సిలువ ద్వారా ఆకర్షించాడు. ఏ శరీరయు ఆయన ఎదుట అతిశయించకుండానట్లుగా ఆయనే మన నీతి, ఆయనే మన పరిశుద్ధత, ఆయనే మన విమోచన, ఆయనే మన జ్ఞానం.